హాయ్ హలో అందరికీ, welcome to your channel. ఈరోజు స్వీట్ రెసిపీ వచ్చేసి హెల్దీ డ్రై ఫ్రూట్స్ లడ్డు. అచ్చం స్వీట్ షాప్ టేస్ట్ రావాలంటే ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. తింటే రోజుకొకటి తిన్నా చాలా మంచిది. ఒక 4 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని సన్నగా కట్ చేసిన బాదం ఒక 100 గ్రామ్స్ ఫ్రై అయ్యాక జీడిపప్పు 100 గ్రామ్స్, కిస్మిస్ ఒక 100 గ్రామ్స్, పిస్తా ఒక 50 గ్రామ్స్ వేసి ఇలా అన్నీ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక పంకిన్ స్వీట్స్ ఒక 50 గ్రామ్స్, వాటర్ మిలన్ సీడ్స్ ఒక 50 గ్రామ్స్ వేసి ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిపోయాక సన్ఫ్లవర్ సీడ్స్ ఒక 50 గ్రామ్స్ వేసి అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి గసగసాలు ఒక 20 గ్రాములు వేసేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ గసగసాలు ఈ వేడికి అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇలా అన్నీ ఫ్రై అయ్యాక ఆ ప్లేట్లో పోసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ లడ్డు స్వీట్నెస్ కోసము ఒక పావు కేజీ ఖర్జూరాలు తీసుకొని ఒక్కొక్కటిగా గింజలు తీసేసి ఇలా అన్నీ తీసుకోవాలి. ఇవి పెద్దవి అయితే ఒక 20 to 20 ఉంటాయి, చిన్నవి అయితే ఒక 30 ఉంటాయి. ఇవాళ అన్ని గింజలు తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయిపోయాక ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఖర్జూరా పేస్ట్ని వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కొద్దిగా ఫ్రై అయిపోయాక ఇలా సాఫ్ట్గా అయ్యాక ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసేసుకొని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా అన్నీ కలిసాక కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ లడ్డూల్ని ఒక్కొక్కటి లడ్డూలు చేసుకోవాలి. అంతేనండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇవి 10 నుంచి 20 రోజుల వరకు స్టోర్ చేసుకొని రోజుకొకటి తింటే చాలా మంచిది. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అనేది ఇలా నేను చెప్పే కొలతలతో చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.